యువరాజు మరియు సింహాలు. చాలా చాలా ఏళ్ల కిందట పర్షియా యువరాజు అందగాడు, తెలివైనవాడు, దయగలవాడు. అయితే అతడు పిరికివాడు. 20 ఏళ్ల వయసులో అతని తండ్రి రాజు మరణించగా యువరాజు పట్టాభిషేకం కోసం ఏర్పాట్లు జరిగాయి. కాని ప్రాచీన పర్షియాలో భవిష్యత్ పాలకుడు తన ధైర్యాన్ని నిరూపించుకోవడానికి అరేనాలో ఒక భయంకరమైన సింహంతో పోరాడవలసిన ఆచారం ఉండేది. ఈ క్రూరమైన ప్రదర్శనకు ప్రజలను ఆహ్వానించేవారు. ఈ పోరాటం పట్టాభిషేకానికి ఒక వారం ముందు జరగాల్సి ఉంటుంది. ఒక సింహాన్ని ఎదుర్కోవలసి వస్తుందనే ఆలోచన యువరాజును భయపెట్టింది. అతడు సరిగా తినడం లేదా నిద్రించడం మానేశాడు. ఒకవేళ నిద్రించినా భయంకరమైన నరమాంస భక్షక సింహాల గర్జనలతో పీడకలలు వచ్చి అరుస్తూ మేల్కొనేవాడు. అతని భయం రోజురోజుకు పెరిగింది. చివరకు యువరాజు పారిపోవాలని నిర్ణయించుకున్నాడు. కాబట్టి ఒక రాత్రి అతను తనకిష్టమైన గుర్రాన్ని సిద్ధం చేసుకుని రాజభవనం నుండి నిశ్శబ్దంగా వెళ్ళిపోయాడు. రోజుల తరబడి అతడు పల్లె ప్రాంతాలలో ప్రయాణించాడు. దారిపక్క సత్రాలలో ఉంటూ తాను ఒక వ్యాపారిని మాత్రమే అని చెప్పుకున్నాడు. ఒకరోజు యువరాజు పచ్చని పొలాలు, అలంకరించబడిన చెట్లు మరియు రంగురంగుల అడవిపూలతో నిండిన ఒక సుందరమైన లోయకు చేరుకున్నాడు. దగ్గరలోని పచ్చిక మైదానంలో గొర్రెలు మేస్తూ ఉండగా ఒక గొర్రెల కాపరి కుర్రాడు కూర్చుని పిల్లన గ్రోవిపై మధురమైన పాటలు వాయిస్తూ సమయాన్ని గడుపుతున్నాడు. యువరాజు గుర్రాన్ని ఆ కుర్రాడి దగ్గరకు నడిపి ఆ రాత్రికి ఆశ్రయం ఎక్కడ దొరుకుతుందని అడిగాడు. నా యజమాని మంచివాడు అని ఆ కుర్రాడు బదులిచ్చాడు. అతని ఇల్లు అటువైపు ఉంది. అతను ఎప్పుడూ అపరిచితులను స్వాగతిస్తాడు. ఆ కుర్రాడి యజమాని ఇంటికి యువరాజు చేరుకోగానే అతడికి నిజంగానే స్వాగతం లభించింది. ఆ ఇల్లు చాలా సంతోషకరంగా, ప్రశాంతంగా ఉండడంతో యువరాజు కొన్ని రోజులు అక్కడే ఉండాలని నిశ్చయించుకున్నాడు. ప్రతి ఉదయం యువరాజు గొర్రెల కాపరి కుర్రాడితో కలిసి పల్లె ప్రాంతాలలో తిరుగుతూ గొర్రెల మందను చూసుకునేవాడు మరియు ఆ కుర్రాడు తన పిల్లనగ్రోవిపై వాయించే అనేక రాగాలను గంటల తరబడి వింటూ సంతృప్తి చెందేవాడు. ఒక సాయంత్రం ఆలస్యంగా యువరాజు మరియు గొర్రెల కాపరి కుర్రాడు ఒక చెట్టు కింద కూర్చుని ఉండగా దూరంలో సింహం, సింహం, సింహం అనే కేకలు వారికి వినిపించాయి. మనం వెళ్లి సింహాన్ని చంపడానికి సహాయం చేద్దాం అని ఆ కుర్రాడు ఉత్సాహంగా అరిచాడు. కాని యువరాజు భయంతో కదల్లేకపోయాడు మరియు అక్కడే ఉండమని కుర్రాడిని వేడుకున్నాడు. కాని అడవి జంతువులంటే భయం లేని ఆ కుర్రాడు లేచి నిలబడి సింహాన్ని వేటాడే ఉత్సాహాన్ని కోల్పోకుండా పొలాలగుండా పరుగుతీశాడు. శరీరంలో ప్రతి అంగం వణుకుతుండగా యువరాజు వారు కూర్చున్న చెట్టు ఎక్కి నేలకి బాగా పైన ఉన్న ఆకులతో నిండిన కొమ్మలలో ఆశ్రయం పొందాడు. కొద్దిసేపటి తర్వాత యువరాజు విజయోత్సాహంతో కూడిన కేకలు వినిపించుకుని తాను దాక్కున్న చోటు నుండి చనిపోయిన సింహాన్ని ఒక కర్రపై వేలాడదీసి గ్రామస్తులు తమ ఇళ్లకు తిరిగి వెళ్లడం చూశాడు.
తన ప్రవర్తనకు యువరాజు సిగ్గుపడ్డాడు. ఇక్కడ తాను ఒక పెద్దవాడై ఉండి సింహమనే మాట వింటేనే భయపడుతుండగా ఒక చిన్న కుర్రాడు సింహాన్ని వేటాడటానికి ఉత్సాహంగా పరుగెత్తాడు. పశ్చాత్తాపంతో కుంగిపోయిన యువరాజు ఎవరికీ వీడ్కోలు చెప్పకుండా తన గుర్రాన్ని ఎక్కి వెళ్ళిపోయాడు. తన ప్రయాణాలలో యువరాజు అటూ ఇటూ గ్రామాలలో చాలా విధ్వంసం సృష్టించిన ఒక సింహం కోసం వెతుకుతున్న సైనికుల దళాన్ని కలుసుకున్నాడు. దళాధిపతి యువరాజును తమతో చేరమని ఆహ్వానించాడు మరియు అతడు కాదనలేకపోయాడు. వారు ప్రయాణిస్తుండగా తాను రాజ్యాన్ని గెలుచుకోవడానికి కూడా సింహాన్ని ఎదుర్కోలేకపోతే, ఈ సైనికులు ఎలాంటి బహుమతి లేకుండా ఒక భయంకరమైన సింహాన్ని ఎదుర్కోవడానికి ఎలా సంతోషిస్తున్నారో అని యువరాజు ఆశ్చర్యపోయాడు. మనసులో బాధతో యువరాజు కావాలనే సైనికుల దళం వెనుక ఉండిపోయాడు మరియు అవకాశం దొరికినప్పుడు తన గుర్రాన్ని అడవిలోకి మలుచుకుని సంతోషంగా పరుగుతీశాడు. చివరికి యువరాజు ఒక చిన్న రాజ్యానికి చేరుకున్నాడు. దానికి ఒక అందమైన కుమార్తె ఉన్న రాజు పరిపాలించేవాడు. ఇక్కడ కూడా యువరాజుకు తక్షణ స్వాగతం లభించింది. రాజకుమారి ఆహ్లాదకరమైన సహచరి మరియు యువరాజు త్వరలోనే కొత్త సంతోషాన్ని పొందాడు. ఒక సాయంత్రం వారు తీరికగా మాట్లాడుకుంటూ ఉండగా పక్కగదిలో పెద్ద గర్జన విని యువరాజు ఉలిక్కిపడ్డాడు. ఓ దేవుడా, అది ఏమిటి అని యువరాజు అరిచాడు. అది కేవలం నా నల్లతోడు ఏవో మరొకటి ఆవలిస్తున్నాడు అని రాజకుమారి నవ్వింది. ఆ నల్లతోడు మరొకటి అంటే ఏదో సేవకుడని యువరాజు భావించాడు మరియు ఆ భయంకరమైన గర్జనను తన మనసు నుండి తొలగించినందుకు సంతోషించాడు. వారు శుభరాత్రి చెప్పుకునేటప్పుడు రాజకుమారి పక్కగది తలుపు తెరిచింది. యువరాజు భయంతో స్తంభించిపోయాడు. అక్కడ తనను చూస్తూ తాను ఊహించినంతటి అతిపెద్ద సింహం ఉంది. భయపడకండి అని రాజకుమారి వేడుకుంది. నా సింహం ఒక కుక్కలాగే మచ్చికై ఉంది. వచ్చి దాన్ని నిమరండి. రాజకుమారి తన పక్కన ఉండగా యువరాజుకు కొత్త ధైర్యం వచ్చింది మరియు త్వరలోనే ఒక కుక్కపిల్లలా ఆటపట్టించే సింహాన్ని ప్రేమగా నిమురుతున్నాడు. ఆ రాత్రే తాను ఎంతటి అల్పుడైన మూర్ఖుడినో యువరాజు గ్రహించాడు మరియు వెంటనే తన రాజ్యానికి తిరిగి వెళ్లి అవసరమైతే డజను సింహాలను ఎదుర్కొంటానని నిర్ణయించుకున్నాడు. అతడు తన రాజభవనానికి తిరిగి రాగానే అందరూ అతన్ని చూసి ఎంతో సంతోషించారు మరియు మరుసటి రోజు తెల్లవారుజామున అరేనాలో సింహాన్ని ఎదుర్కొంటానని అతడు ప్రకటించినప్పుడు సంతోషంతో ఆశ్చర్యపోయారు. కేవలం ఒక చిన్న ఈటె మరియు డాలుతో సాయుధుడై అరేనాలోకి నడుస్తున్నప్పుడు యువరాజుకు ఎటువంటి భయాలు లేవు. సింహాన్ని దాని బోను నుండి విడుదల చేయగానే అది నేరుగా యువరాజు వైపు దూసుకువచ్చింది. కదలకుండా యువరాజు ఆ పోరాటానికి సిద్ధంగా నిలబడ్డాడు. కాని అతడిని ఆశ్చర్యపరుస్తూ సింహం దగ్గరకు రాగానే అది తన తోకను ఊపుతూ పిల్లిలాగా గురగురలాడింది. అది ఒక మచ్చికైన స్నేహపూర్వక మృగం. మచ్చికైన సింహం యొక్క ఈ రహస్యం పురాతన ఆచారం ప్రకారం యువరాజు నుండి రహస్యంగా ఉంచబడింది.
యువరాజు పట్టాభిషేకం నాడు అతని సంచారంలో స్నేహం చేసిన వారందర్నీ ఆహ్వానించారు. అందులో గొర్రెల కాపరి, కుర్రాడు మరియు ఖచ్చితంగా ఆ అందమైన రాజకుమారి కూడా ఉన్నారు. కొత్తగా పట్టాభిషేకం చేసుకున్న పాలకుడికి అనేక ఖరీదైన బహుమతులు సమర్పించబడ్డాయి. రాజకుమారి తండ్రి అయిన రాజు సింహాసనం ముందు వంగి, మహారాజా, నేను సమర్పించగలిగే అత్యంత విలువైన బహుమతి నా కుమార్తెను వివాహం చేసుకునే అవకాశం అన్నాడు. ఇదే గొప్ప బహుమతి. వారి వివాహం తర్వాత రాజు మరియు అతని రాణి తమ రాజ్యాన్ని తెలివిగా చక్కగా పాలించారు. వారి ప్రజలందరిచే ప్రేమింపబడ్డారు. ఈ విధంగా సింహం పేరు వింటేనే వణికే యువరాజు నిజమైన ధైర్యం భయం లేకపోవడంలో కాదు, దానిని జయించడంలో ఉందని తెలుసుకున్నాడు. ఆ రోజు నుండి అతడు తన ప్రజలను జ్ఞానం మరియు ధైర్యంతో పరిపాలించాడు. ఎందుకంటే ప్రమాదాన్ని ఎదుర్కొనే పిరికి గుండె సింహం గుండెగా మారుతుంది.